Welcome to hashtag U. ప్రస్తుతం మనము ఆ, సంక్రాంతికి సంబంధించి ఆ, కైట్ ఫెస్టివల్ పరేడ్ గ్రౌండ్స్ లో చాలా గ్రాండ్ గా నిర్వహించారు తెలంగాణ ప్రభుత్వం అని చెప్పుకోవచ్చు. సో ఎందుకంటే ఇక్కడ ఆ, మ- పతంగులు అంటే కైట్స్, అన్ని రకాలైన కైట్స్ మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇప్పుడు విజువల్స్ లో ఆ, ఏదైతే మెట్రోకి సంబంధించిన మెట్రో ట్రైన్ లాంటి కైట్, సో అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కైట్స్ అన్ని ఇక్కడ ఈ పెరేడ్ గ్రౌండ్ లో ఆ, ఎగరవేస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ ఈ ఈ కైట్స్ సంబంధించి ఈ కైట్స్ ఎగరవేయడానికి ఇక్కడ ఆ, మన హైదరాబాద్ పలు ఆ, చోట్ల నుండే కాకుండా ఆ, దేశ విదేశాల నుంచి కూడా ఇక్కడికి రావడం జరిగిందని కూడా ఆ, చెప్పుకోవచ్చు. సో ముఖ్యంగా ఇక్కడ మనకు ఇక్కడైతే ప్రదర్- ప్రదర్శిస్తున్నారో ఈ కైట్స్ అన్ని, సో రకరకాలుగా తెలంగాణకు సంబంధించి మెట్రో కానీ అలాంటి డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ లో ఉన్న అన్ని అన్ని కైట్స్ కూడా ఇక్కడ ఎగరేస్తున్నటువంటి పరిస్థితి. సో ప్రస్తుతం మనతో పాటు ఆ, దేశ విదేశాల నుంచి వచ్చిన కొందరు వ్యక్తులు ఉన్నారు. సో అది ఆ, ఇండోనేషియా నుంచి వచ్చారని చెప్తున్నారు. సో ఆయన్ని మరి మరిన్ని అడిగి తెలుసుకుందాం. So good afternoon sir.
Hello,
You're from?
my name is Andreas and I come from Sweden, but I live in Indonesia, in Bali, Indonesia.
Okay. So how many years for you're coming for this kite festival?
Uh, this is the fourth time I come here to Hyderabad.
How is the experience here in the Hyderabad?
Uh, well, as usual, well, I always say the organization here is very good, ex- excellent. They take very good care of the all the kite flyers that I, uh, arrive here. And I come here also for the food. The food is very good. I like the in Indian food. Uh, what you what is not excellent, what is not, everything is good, but as, as you experience here, the wind is uh, a challenge. It, it is not as, such a steady wind as most kite flyers would like to. It's a challenge. It's changing all the time, so it's difficult to keep kites in the air, and there are always small incidents happening, which is fun because it's uh, to uh, untangling your kites with it makes it make you new, fri- new friends.
So what do you what do you say about this kite festival? The kite festival, it's going on on three days for here.
Yeah.
So so what do you say about the kite festival?
Uh, anyone outside to come and look, because there will be many beautiful kites in the air. I, I think the wind will continue to be uh, blowing for all the three days, so will always be some nice kites in the air.
Okay, thank you, all the best. So మొత్తానికి ఆ, చూస్తున్నారు కదా, ఇక్కడ సంబంధించి కైట్ ఫెస్టివల్ ఇక్కడ ప్రోగ్రామ్స్ కూడా నిర్వహించడం జరుగుతుంది. సో ఎక్కడైతే వీళ్ళు ఆ, హైదరాబాద్ నుంచి పలు చోట్ల నుంచి వచ్చారో వీళ్ళందరికీ ఇక్కడ ఈ ప్రదర్శనకు ఈ స్టేజ్ కానీ ఇవన్నీ కానీ ప్రదర్శించడానికి కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ కైట్స్ చూస్తే మనకు డిఫరెంట్ డిఫరెంట్ కైట్స్ లో అంటే ఆ, ఒక్కొక్క యాంగిల్ ఒక్కొక్క కైట్స్ సంబంధించి ఇవన్నీ ఎగరవేస్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి ఇక్కడ ఈ హైదరాబాద్ పలు చోట్లనే కాకుండా దేశ విదేశాల నుంచి కూడా ఈ మూడు రోజులు ఉత్సవాలకు సంబంధించి, అంటే వీళ్ళు ఇప్పుడు మనం ఎప్పుడైతే మాట్లాడామో ఆయన ఇండోనేషియా నుంచి వచ్చారని చెప్తున్నారు. సో ఆయన ఈ మూడు రోజులు నాకు చాలా ఇష్టమైన ఫెస్టివల్, ఇక్కడ నేను ప్రతి ఇయర్ వస్తున్నా, గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా నేను ఇక్కడికి రావడం జరుగుతుంది. సో హైదరాబాద్ అంటే నాకు చాలా ఇష్టం. సో ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం కూడా చాలా గ్రాండ్ గా నిర్వహించారని కూడా ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి విజువల్స్ లో చూసుకోవచ్చు, మనకు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ లో, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ లో ఈ కైట్స్ అన్ని ఎగరవేస్తున్న పరిస్థితి. సో ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడ ఈ యొక్క కైట్ చూసుకుంటే మనము వీరిని కూడా అడిగి తెలుసుకుందాం. వీరు కూడా దేశ విదేశాల నుంచి విదేశాల నుంచి రావడం జరిగింది. సో వీరు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అనేది మనము అడిగే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ కైట్స్ వస్తున్నారో అడిగే. Hi madam, good afternoon ma'am.
Hello, how are you?
Yeah, fine, fine. So you you came from, what is your name and you came from which country?
Uh, my name is Joe and I came from Melbourne, Australia, mm. and I'm here with my husband Ricky, mm. and this is our second time here to Hyderabad.
So how is the experience here? The kite festival is going on three days here in Parade Grounds in Hyderabad. What is the experience with uh, Hyderabad and how what is the experience with, with the kite festival?
Oh, we've been having a great time. This is our first day, so we've been itching to get our kites up. The wind is a little bit up and down today, but we've been working hard all day. We haven't sat down in the tents. We haven't eaten and had lunch yet. So we're trying to keep the kites in the air as much as we possibly can.
But, but why you are suffering with that kite? What, uh,
Yeah, we have a falcon and we have Bluey and Bingo, which are cartoon characters um, from Australia. And my son has made all three of those kites. Um, and yeah, he's quite clever with designing and making kites.
so how is the experience with Hyderabad for you? For how many long years you are coming to this kite festival?
This is our second time. We were first here in two thousand twenty and we're back here this year. So we like coming here because you normally get some wind and the people are so nice and friendly and there's lots of yummy things to eat.
Thank you. So all the best madam. So చూశారు కదా, గత రెండు సంవత్సరాల నుంచి కూడా తను ఇక్కడికి రావడం జరుగుతుందని చెప్తుంది. సో హైదరాబాద్, తెలంగాణ హైదరాబాద్ నుంచి ఆమెకు చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు అని కూడా ఈమె చెప్తున్నటువంటి పరిస్థితి. సో చూడొచ్చు, ఇక్కడ మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. మొత్తానికి కైట్స్ అన్ని ఆల్మోస్ట్ ఆల్ ఒక వందకు పైగా కైట్స్ అన్ని ఎన్ని ఎగరవేస్తున్నటువంటి పరిస్థితి. సో దీనికి సంబంధించి ఇంకా మనము అడిగి కూడా తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాము. సో ఈ సంబంధించి మూడు రోజుల్లో జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇంకా వీరు ఉన్నారు, వీరిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Madam, good afternoon madam. You came from which country and how
Uh, uh, I just uh, my name is Mutiara from Singapore.
what is your name?
Yeah, but right now I'm currently busy. I want to fly this one. Yeah.
So what which type of kite is this?
Uh, it's uh, inflatable kite. Yeah.
How many uh, years experience in uh, the kite festival you came uh, previously?
Uh,
This is the first time out.
this is my first time uh, in India, but not my first time uh, coming to Kite Festival.
So how is experience the first time?
Uh, the first time, yeah, it's really fun meeting so much friends. Sorry, I just it's don't <laughs> it's not that I don't want to do the interview, but we're busy right now.
Yeah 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 so sorry okay okay yeah okay thank you. So so okay okay thank you thank you thank you.
We're going to do interview after this, okay?
So మొత్తానికి తను సింగపూర్ నుంచి వచ్చారని కూడా చెప్తుంది, ఫస్ట్ టైం అని చెప్తుంది. ఆ, చాలా ఆ, చాలా ఫ్రెండ్లీగా ఇప్పుడు చూడొచ్చు విజువల్ లో తను ఎగరవేసే ప్రయత్నంలో ఆమె బిజీలో ఉంది కాబట్టి ఆ, కొంచెం నేను మాట్లాడలేకపోతున్నాను కూడా మనకు ఆ, చెప్తున్నటువంటి పరిస్థితి. తను సింగపూర్ నుంచి వచ్చాను, ఇది ఫస్ట్ టైం భావిస్తున్నాను అని చెప్తుంది. సో ఇక్కడ ఏంటంటే ఆ, వీరు ఎగరేసే ఏదైతే కైట్స్ ఉన్నాయో వాళ్ళంతా డిఫరెంట్ డిఫరెంట్ ఒక ఆ, ఒక ఆ, చూపించడానికి అనే వాళ్ళ సంబంధించి ఇప్పుడు మనకు ఎగ్జాంపుల్ తీసుకుంటే మన తెలంగాణ నుంచి మెట్రో ట్రైన్ ఎగరవేశారు. సో అలా డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ లో వీళ్ళంతా ఎగరవేస్తున్నటువంటి పరిస్థితి. మనం ఈ ఈ ఈ ఈ ఈ దీనికి సంబంధించి మీ పేరు సార్?
సార్ మరి హేమంత్ అనేసి నేను ఒరిస్సా టీం ఇంకా ఉన్నాను.
ఏమండి, ఎక్కడి నుంచి వచ్చారు?
నేను బెంగళూరు ఇంకా హేమంత్ అనేసి వచ్చిన్నాను.
ఓకే,
తెలంగాణ గవర్నమెంట్ నిండా సపోర్ట్ చేసి బ్యూటిఫుల్ అరేంజ్మెంట్స్ కైట్స్ అంతా ఉంది. All over world eighty to hundred members వచ్చిండారు. Totally more than hundred to one one fifty different of kites మేము చూస్తారు మీరు. ఎస్పెషల్లీ ఈ పొద్దు ఫస్ట్ ఇనాగ్రేషన్ అంటే విండ్ బాగుంది, వరుణదేవుంది ఆశీర్వాదం ఉంది. First especially thirteenth and fourteenth fifteenth మేము సంక్రాంతి పండుగ ఏం చేసేది అంటే ఈ రేస్ చేంజ్ అవుతుంది, సూర్యుని పదాలు పదాలు రేస్ చేంజ్ అయ్యేదానికి విటమిన్ డి టోటలీ సిక్కిపోతుంది. వన్ ఇయర్ కి ఏమి ఒక నాడు ఉంటే ఒక ఇయర్ అయ్యేంత మాకు విటమిన్ డి సిక్తుంది. అది స్పెషల్. మా పురాణాల ఇవంతా బాగా యోచన చేసి చేసిండేది ఫస్ట్ క్లాస్ ఉంది ఇవంతా. ఎస్పెషల్లీ ప్రెస్ పీపుల్ అంతే నిండా సపోర్ట్ చేస్తుంటారు. మీకు మంచిది కానీ అందుకే అందరికీను మా తెలంగాణ పీపుల్ కి all over India all over world కి అందరికీను సంక్రాంతి పండుగ శుభాశయాలు కోరుతాము. వచ్చి మంచి
సో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ కైట్ ఫెస్టివల్ కి వస్తున్నారు? మీకు హైదరాబాద్ తో సంబంధం ఎలా ఉంది?
సార్ మాకు సంబంధం ఏమంటే మేము బెంగళూరు వాళ్ళు ఆల్మోస్ట్ మాకి తెలుగు వాళ్ళు వాళ్ళకి అంతా నిండా హోటల్స్ అంతా అక్కడంతా ఉంది. మేమంతా రొంత టచ్ లానే ఉండము. ఎస్పెషల్లీ ఇక్కడ ఫుడ్ ఫెస్టివల్ దగ్గర నడుస్తా ఉంది. మేము ఆ గుంటూరు మిరకాయ బజ్జీ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ అంతా మేము తిని నిండా ఖుషి అయింది. ఫస్ట్ క్లాస్ ఉంది సార్ అంతా.
ఇది ఎన్నోసారి మీరు రావడం ఇక్కడికి?
సార్ మేము ఇక్కడ త్రీ థర్డ్ టైం వస్తూ ఉండేది. ఎస్పెషల్లీ బాగుంది సార్ అంతా. ఈ పదంతా విండ్ అంతా ఉంది, ఫస్ట్ క్లాస్ ఉంది సార్ ఈ పదంతా.
Thank you
అంతగా ఈడ స్పెక్టేటర్స్ అంతే నిండా సాఫ్ట్ బాగా అందరూ కోఆపరేట్ చేస్తూ ఉంటారు sir. Thank you very much.
thank you thank you sir thank you sir.
మీకు మంచిది కానీ.
So ప్రస్తుతం ఇక్కడ కైట్ ఫెస్టివల్ తో పాటు మనము బ్యాక్ సైడ్ లో చూసుకుంటే అయితే ఫుడ్ ఫెస్టివల్ కూడా జరుగుతుంది. సో అక్కడ ఏదైతే ఆంధ్రాకి సంబంధించి స్పెషల్ ఐటమ్స్ ఏమేమి ఉన్నాయో అవన్నీ ప్రదర్శించడం కూడా ఆ, జరిగింది. సో వీరు అంతా దేశ విదేశాల నుంచి వచ్చిన వారు ఇక్కడ ఎనభై నుంచి వంద మంది ఆ, ఉన్నట్టుగా వీరు ఆ, చెప్తున్నటువంటి పరిస్థితి. సో అక్కడ మనం ఏదైతే చూసుకుంటున్నామో ఆ, దానికి సంబంధించి ఫుడ్ ఫెస్టివల్. సో అలాగే మన ఈ హైదరాబాద్ పలు ఆ, ఈ ఆ, ఉన్న ఆ, ప్రదేశాల నుంచి వచ్చిన వారంతా ఆ, వీక్షిస్తున్నటువంటి పరిస్థితి. సో ముఖ్యంగా ఈ కైట్ ఫెస్టివల్ సంబంధించి చూసుకుంటే కైట్ ఫెస్టివల్ సంబంధించి చూసుకుంటే మనం ఇక్కడ చూడొచ్చు, ఫిష్ ఫిష్ లాగా ఒకటి, సో ఒకటి ఒక వేల్ ఒక వేల్ లాగా, సో అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కైట్స్ అనేవి ఆ, ఎగరవేస్తున్నటువంటి పరిస్థితి. సో ముఖ్యంగా ఇప్పుడు ఆ, ఇక్కడ మాత్రం చూసుకుంటే అంత ఆ, అంటే ఆ, ఏదైతే బయట బయట దేశం నుంచి ఇక్కడికి వచ్చి వీళ్ళంతా ఈ కైట్స్ ప్రదర్శిస్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి ఈ మూడు రోజులు జరగబోయే ఈ కైట్ ఫెస్టివల్ సంబంధించి ఈ మూడు రోజులు అంటే థర్టీన్, ఫోర్టీన్, ఫిఫ్టీన్ ఈ మూడు రోజులు గ్రాండ్ గా జరపబోయే ఈ ప్రదర్శనకు ఆ, భారీగా ఇక్కడికి జనాలు కూడా రావడం జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. మేడం, ఎక్స్క్యూజ్ మేడం, నమస్తే మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? You you came from which country or which state?
Gujarat.
Gujarat. So what is your name, ma'am?
Chavda Bhairavi.
చాలా. So how how many time to came here to kite festivals?
Thirteen forty years.
How is how is your experience kite festivals with Hyderabad also?
बहुत बढ़िया है, अच्छा है हैदराबाद।
क्या बोल सकते हैं अभी काइट फेस्टिवल से क्या बोल सकते हैं आप?
काइट फेस्टिवल हम बारह तेरह साल से कर रहे हैं, वो बहुत मजा आ रहा है। विंड होती है तो पतंग चकती है, विंड नहीं होती तो पतंग नहीं चकती।
Yes,
ये बढ़िया है।
thank you. So మొత్తానికి దీన్ని కూడా ఇప్పుడు గుజరాత్ నుంచి ఆ, వచ్చాను కూడా ఆ, చెప్తున్నారు. సో గుజరాత్ నుంచి వచ్చాని చెప్తున్నారు. ఈ మూడు రోజులు ఏదైతే ఫెస్టివల్ ఉందో చాలా గ్రాండ్ గా జరుపుతున్నారు అని చెప్తున్నారు. సో ఇంకా మరికొంతమంది వీక్షించారు. Hi sir, so what is your name, sir?
My name is Jaisaldeep Singh sir, Odisha sir.
So you came from Odisha. So how is the feeling uh, in Hyderabad? There's a three days kite festival. How how you feeling?
Great sir, great, amazing feeling
What you say about kite festival, sir?
sir. बस मेरा मैसेज है सर आज की नई जनरेशन को, जो लोग आज की डेट में नई जनरेशन फोन वगैरह पे अ, लगी हुई है, उनके लिए सर मैसेज है मेरा सबसे बड़ा कि आओ ग्राउंड में आओ, यहाँ पे कलरफुल ये काइटिंग करो। जैसे हर एक चीज समय के साथ साथ चेंज हो रही है, काइटिंग भी चेंज हो रही है। ये किसी एक कैटेगरी के लिए नहीं है, बच्चों के लिए नहीं है, हर कोई बच्चे से लेके बूढ़ा तक हर कोई इसको एंजॉय करता है। तो मेरा मैसेज यही है अ, कि यहाँ ग्राउंड पे आके विटामिन डी लो और आके बहुत सारे सर काइटिंग के बेनिफिट्स है, स्ट्रेस रिलीज होता है, आदमी रिलैक्स होता है। तो मेरा मैसेज यही है सर आने वाली जनरेशन को।
So I think you are busy with your kite.
Yeah sir.
Yeah, okay, good. Carry on, carry on. So ఆయన కైట్ తో బిజీ ఉన్నా అని చెప్తున్నారు. Excuse me, what is your name?
So Neha. Novelisha.
Me Telugu?
No, no, no.
No, you came from Odisha.
Odisha. Yeah.
So how is the experience kite festival?
What?
How is your experience?
It's very great.
What you give the message for this from kite festival? How you are enjoying?
I'm enjoying very much, sir.
Thank you. So మొత్తానికి వీళ్ళంతా వాళ్ళు కైట్ కి సంబంధించి ఫెస్టివల్ కు వాళ్ళంతా ఆ, ఎగరవేసే బిజీలో ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీళ్ళంతా ఆ, రా- దేశ విదేశాలు చూడొచ్చు మనం. హనుమాన్ కి సంబంధించి ఏదైతే ఆ, హనుమాన్ కి ఏదైతే ఉంటుందో ఆ గద, ఆ గదకు సంబంధించి ఆ గద ఆ కూడా ప్రదర్శిస్తున్నారు కైట్ రూపంలో. సో మొత్తానికి ఇక్కడ ఆ, ఒకటి అని కూడా కాదు, ఆ, అన్ని ఆ, చెప్పుకోవచ్చు మనం. ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడ ఆ, మనతో ఇప్పుడు చూస్తున్నాం విజువల్ పటేల్ రమేష్ రెడ్డి కూడా ఇప్పుడే ఆ, వచ్చి ఏదైతే వీక్షిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. అంటే ప్రజెంట్ ఇప్పుడు ఆయన టూరిజం సంబంధించి కూడా చైర్మన్ ఉన్నారు. సో ప్రజెంట్ మనతో పాటు పటేల్ రమేష్ రెడ్డి గారు ఉన్నారు, మాట్లాడదాం. ఆ, సార్ చెప్పండి, కైట్ ఫెస్టివల్ గురించి ఏం చెప్తారు? అంటే దేశ విదేశాల నుంచి ఎనభై నుంచి వంద మంది వరకు ఇక్కడికి రావడం జరిగింది. సో వాళ్ళంతా చాలా తెలంగాణ గవర్నమెంట్ గురించి కూడా వాళ్ళు అప్రిషియేట్ చేస్తున్నట్టు పరిస్థితి. సో మీరేం చెప్తారు ముఖ్యంగా?
అంటే తెలంగాణలో Congress ప్రభుత్వం వచ్చినాక, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ టూరిజానికి సంబంధించి, అదేవిధంగా మన ఫెస్టివల్స్ కానీ మన సాంప్రదాయాల్ని ఎక్స్పోజ్ చేయాలి, ప్రజలందరికీ కూడా తెలియజేయాలనే భావనతోటి పెద్ద ఎత్తున ఈ ఉత్సవాల కార్యక్రమాలను తీసుకుంటున్నాం. మరి అందులో భాగంగా కైట్ ఫెస్టివల్ని కూడా ఈరోజు దాదాపు ఎనభై దేశాల నుంచి కానీ రాష్ట్రాల నుంచి కానీ పెద్ద ఎత్తున పాల్గొని, అంటే మనకు సంక్రాంతి అంటేనే కైట్ ఫెస్టివల్ని మనం ఘనంగా జరుపుకుంటున్నాం. దీని ద్వారా మన సంస్కృతిని సాంప్రదాయాల్ని ప్రపంచవ్యాప్తంగా తెలియజేసే కార్యక్రమంలో ఈ ఉత్సవాలను మరి చేస్తున్నాం. వివిధ రకాల కైట్స్ను కూడా మనం చూస్తున్నాం. పెద్ద ఎత్తున దీనిని మూడు రోజులు నిర్వహించబోతున్నాం.
సో ముఖ్యంగా మీరు టూరిజం ఆ, సంబంధించి చైర్మన్ గా ఉన్నారు కాబట్టి సో ప్రదర్శన ఇక్కడ పరేడ్ గ్రౌండ్ లో ఏమేమి కార్యక్రమాలు ఆ, చేయబోతున్నారు, ఎలాంటి ఫెసిలిటీస్ ఇవ్వబోతున్నారు ఈ అయితే బయట నుంచి వచ్చిన వాళ్ళకు కూడా?
దీని ద్వారా మన సంస్కృతిని సాంప్రదాయాల్ని ప్రపంచవ్యాప్తంగా తెలియజేసే కార్యక్రమంలో ఈ ఉత్సవాలను మరి చేస్తున్నాం. వివిధ రకాల కైట్స్ను కూడా మనం చూస్తున్నాం. పెద్ద ఎత్తున దీనిని మూడు రోజులు నిర్వహించబోతున్నాం.
సో ముఖ్యంగా మీరు టూరిజం ఆ, సంబంధించి చైర్మన్ గా ఉన్నారు కాబట్టి సో ప్రదర్శన ఇక్కడ పరేడ్ గ్రౌండ్ లో ఏమేమి కార్యక్రమాలు ఆ, చేయబోతున్నారు, ఎలాంటి ఫెసిలిటీస్ ఇవ్వబోతున్నారు ఈ అయితే బయట నుంచి వచ్చిన వాళ్ళకు కూడా?
అంటే అన్ని రకాల ఫెసిలిటీస్ను మేము కల్పిస్తున్నాం. ముఖ్యంగా ఈ మూడు రోజులు దేశాల విదేశాల నుంచి వచ్చే ఈ కైట్లకు సంబంధించిన వాళ్ళకు అకామిడేషన్ కానివ్వండి, ఇక్కడ వాళ్ళు తిరగడానికి, వాళ్ళు టూర్ చేయడానికి కూడా వాళ్ళకు వసతులు కల్పించినాం. అదేవిధంగా స్టేజ్ కూడా ఏర్పాటు చేసి ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ను కూడా ఈ త్రీ డేస్ కూడా రన్ చేసి మన సంస్కృతి సాంప్రదాయాల్ని కూడా ప్రదర్శించే ప్రయత్నం చేస్తున్నాం.
సో ముఖ్యంగా మా తెలంగాణ ప్రభుత్వం ఒక గట్టి నిర్ణయం తీసుకుంది అనుకోవచ్చు. దేనికనంటే చైనా మాంజాకు సంబంధించి చైనా మాంజా బ్యాన్ చేయడం సో చాలా వరకు హానికరం ఉందని చెప్పేసి మన హ్యాష్ ట్యాగ్ కూడా చాలా ఎక్స్క్లూజివ్ గ్రౌండ్ రిపోర్ట్ కూడా చేసింది. అక్కడ వాళ్ళు కూడా ధూల్పేటలో కానీ వీళ్ళంతా చాలా మంది హ్యాపీగా ఉన్నారు ధూల్ ఏదైతే చైనా మాంజా బ్యాన్ బ్యాన్ చేయడం. సో దీనిపై ఏం చెప్తారు మీరు ముఖ్యంగా?
వాస్తవంగా దీనిని నిషేధించాల్సిన అవసరం ఎప్పటి నుంచో ఉంది. ఎందుకంటే ఈ చైనా మాంజాతోటి అంటే పక్షులు కానివ్వండి, మనుషులకు కూడా ఏదైనా జరిగితే ప్రమాదం జరిగే అవకాశం, అంటే ఈ మనం ఈ ఉత్సవాలు అనేది ఆనందమయంగా జరగాలి, కానీ ప్రమాదవశాత్తు ఎవరైనా చావటం కానీ ఇలాంటివి జరిగే మరి ఈ చైనా మాంజాతోటి ప్రభుత్వం నిషేధించడం జరిగింది. ఏదైతే మంచి తాళ్ళతోటి మంచి వాటితోటి ఈ ప్రదర్శించడం వల్ల ఎవరికి కూడా ఎలాంటి హామీ ఉండదు. కాబట్టి ఏదైతే ఈ డిసిషన్ తీసుకున్నందుకు రేవంత్ రెడ్డి గారిని, మన ప్రభుత్వాన్ని కూడా అందరూ అభినందిస్తున్నారు. మేము కూడా మా టూరిజం తరఫున ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you thank you Patel Ramesh Reddy. So మొత్తానికి చూస్తున్నారు కదా, సో టూరిజం సంబంధించి ఏదైతే చైర్మన్ గా ఉన్నారో పటేల్ రమేష్ రెడ్డి ఇక్కడ రావడం జరిగింది. ఆయన ఇక్కడ ఏదైతే దేశ విదేశాల నుంచి వచ్చారో వాళ్ళందరికీ సదుపాయాలు కానీ, సో ఇవన్నీ కానీ మూడు రోజులు పరిశుభ్రంగా ఉంచేటట్టుగా ఇవన్నీ ఆ, తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని కూడా ఆయన చెప్పారు. సో దీనికి సంబంధించి ఆ, తెలంగాణ ప్రభుత్వం చైనా మాంజాకు సంబంధించి కూడా ఏదైతే బ్యాన్ చేసిందో దానిపైన కూడా ఆయన ఆ, ద- జరుగుతున్న ఏదైతే ఇంతకుముందు ఆ, పక్షులకు సంబంధించి కానీ చాలా జనాలకు కానీ అది ఆ, చాలా ప్రమాదకరం ఉంది. సో దానికి బ్యాన్ చేయడం అని కూడా చే- చెప్పడం కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ భూపాల్తో వెంకట్, పరేడ్ గ్రౌండ్స్ నుంచి.